హాయ్ హలో నమస్తే, welcome to my channel fishing all Telugu friends. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత చేపలకైతే వచ్చినాం. అయితే వీడియోస్ అయితే కంటిన్యూస్గా పెట్టడం లేదని అంటున్నారు అనమాట. ఒకటి అడ్డమైన వీడియోస్ పనికొచ్చే వీడియోస్ అన్న పెడితే బాగుంటుంది అని చెప్పేసి అడ్డమైన వీడియోస్ అయితే పెడతలేను ఫ్రెండ్స్. ఎందుకంటే చేపలు చిన్న చిన్న చేపలు పడుతున్నాయి, పెద్ద పెద్ద చేపలన్నా పడితే వ్యూస్ వస్తాయి, కొద్దిగా మంచిగా ఉంటుంది, చూడబుద్ధి అవుతుంది. అందుకనే చిన్న చిన్న వీడియోస్ అయితే పెడతలేను. అందుకనే చూడండి, ఇది నేను మొన్న అయితే కట్టుకున్నా, చాలా రోజులు అయింది వల కట్టుకొని. కాకపోతే ఇప్పుడు ఇక్కడ కాలువలో వేస్తే పడుతున్నాయి చేపలు, కానీ కంప రాళ్ళు ఏవి పడతాయి ఉన్నాయి. ఎందుకంటే ఈ కొత్త ప్లేస్ కాబట్టి వాళ్ళైతే బాగా చినిపోవడం, డ్యామేజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడే వేసిన రెండు చేపలు అయితే పడ్డాయి. అందుకని కెమెరా బయటికి తీసి అయితే ఇంకా వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీసేయడానికి బయటకు తీసిన అనమాట కెమెరా. ఇంకా చేపలు అయితే బాగానే పడుతున్నాయి, కాకపోతే కంప ముళ్ళు రాళ్ళు అన్నీ తట్టుకుంటున్నాయి బాగా. అందుకని చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇప్పుడు దిగి తీయడానికి అయితే ఇక్కడ ఇంపాసిబుల్ అనమాట. ఎందుకంటే చాలా లోతుంటుంది. ఈ దిగి తీస్తే మనం కొట్టుకుపోతూ ఉంటాం. కొట్టుకుపోతే ఎక్కడ కొట్టుకుపోం, కానీ కాకపోతే ఏంటంటే మొత్తం కా ఇంకా ఆగదు. మనం వల పట్టుకుంటే మనతో పాటు వల కూడా చినిగిపోతుంది. మన చింటుగాని కూడా తోలుకొచ్చిన అనమాట. వాడేమో కౌసుకు తనలాడుతున్నాడు, బండి మీద ఎక్కించుకొని తీసుకొని వచ్చిన అనమాట బయటికి. ఇంటికాడ ఉంటే ఊక తులతనం చేస్తాడని చెప్పేసి. చింటుగాడు అంటే మనిషి కాదనమాట, కుక్కగాడు. అక్కడ కింద ఉంది చూడండి, దాన్ని కూడా తోలుకొచ్చినాము. తోలుకొస్తే అదేం చేస్తుంది చూడండి, చేపల కోసం తనలాడుతుంది అది తినడానికి, ఆ వాసన బట్టి ఆ చేపలు తినడానికి ట్రై చేస్తుంది. దాన్ని జాంక్ అల్లేసి యాస్టకు వస్తుంది. అందుకనే దీని అయితే తీసి నీళ్ళు వేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నా. కుక్క అయితే బాగా హుషారు ఉంటుంది, అరుస్తుంది బాగా, ఎవరి మీద కంటే వాళ్ళ మీదకి అరుస్తుంది, కానీ కరవదు, జస్ట్ భయపెట్టిస్తుంది. లేదంటే మచ్చికైనట్టు వాళ్ళతోన ఆట పెడుతుంది అనమాట. ఇదైతే మూడేళ్ళది, చాలా రోజులకు కట్టుకున్నాను కొత్త వాళ్ళ అని చెప్పేసి. వీడియో లెంత్ కూడా ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్, కొంచెమే ఉంటుంది చూడండి. వల అయితే బాగా నీళ్ళల్లో దిగనీయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు పట్టుకొని వస్తేనే చేప బాగా వస్తుంది అనమాట. బాగా దిగనిచ్చి బాగా చూడండి, ఇట్లా లైట్గా పట్టేసుకొని చిన్నగా గుంజుకోవాలి. స్పీడ్ స్పీడ్ వేసిన వెంటనే స్పీడ్ స్పీడ్ గుంజితే ఒక్క చేప కూడా రాదు. స్లో స్లో గుంజుకోవాలి. ఇంకా రాళ్ళు అవి ఉంటాయి కింద, తప్పదనమాట, ముళ్ళు అవి వస్తుంటాయి. కాకపోతే ఇక్కడ ఏరియా చూసి నేను ఇక్కడ రాళ్ళు ఇవి తట్టుకోవట్లేదని ఇక్కడైతే వేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ చూసిన కాబట్టి. కాకపోతే సిమెంట్ ఖర్చు తగిలి ఎగిరిపోతూనే ఉంటాయి కాన్లు. సిమెంట్ ఖర్చు తగులుకుంటే మాత్రం గ్యారెంటీగా వల పోతుందని అర్థం అనుకో. ఎందుకంటే ఆ సిమెంట్ ఖర్చు ఖర్చులాగా తట్టుకుంటుంది, వల అయితే చినిపోవడం అయితే జరుగుతుంది. నా వల్ల కూడా అట్లనే డ్యామేజ్ అవుతుంది. కంప రాళ్ళు కట్టెలు ఏవి పడితే ఉంటాయి ఇట్లా చూడండి. ఒక చేప అయితే వచ్చిందనమాట. అన్నీ కాకిపచ్చ కాకిపచ్చలే ఉంటాయి ఇక్కడ, అన్నీ కాకి బొరకలే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చింది.
ఆపుందా?
అట్లా తీ, అట్లా వాతావరణం అట్లా చూపి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మళ్ళా వలేస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఇక్కడనే బాగా లోపలైతే తట్టుకున్నది, ఇక్కడ లోతు కూడా బాగానే ఉంది, తట్టుకున్నది. ఇక్కడ మామూలుగా ఏంటంటే కంప పబ్బులు కొట్టుకొచ్చినాయంట కాలువలో. నేనైతే తెలియకుండా వేసిన పెద్ద పబ్బు వచ్చింది, చాలా పెద్ద ఉంది అది. నేను వీడియోలో అయితే చూపించలేదు. వస్తే దాన్ని ఇద్దరం బట్టి బయటికి గుంజినాము. అయినా కూడా వల పెద్దగా ఏం చినిపోలేదు, ఒక జానెడు పోయిందనమాట. జానెడు చినిపోయింది, ఎక్కువ చినిపోలేదు. ఇంకొకటి సిమెంట్ గచ్చు అనేది కింద పొప్పిలి పొక్కిలి లేచినట్టు లేచిపోయి పగిలింది. ఇలాంటి వాటి కాడ పో వేస్తే వల అయితే గ్యారంటీ పోతుంది. ఎందుకంటే మన చేతుల పని అని చెప్పేసి నేను చేపలు వస్తున్నాయని ఆశ మీద వేసిన, కానీ వేస్తే వల అయితే మటాష్ అనమాట. పోతే కూడా మనం కుట్టుకుంటాం కాబట్టి అయితే క్లియర్గా కుట్టుకుంటాం కాబట్టి వేసిన నేను. ఎన్నిసార్లు పోయినా కూడా మనం వల అయితే నీట్గా కుట్టుకుంటే మాత్రం ఏ మాత్రం ఖరాబ్ కాదు. మళ్ళీ కొత్త వల ఎట్లా ఉందో అట్లనే అవుతుంది అనమాట. చూడండి, ఇది కొత్త వల, కొత్త వల డ్యామేజ్ అవుతూనే ఉంది. అయినా కూడా నేను కట్టుకుంటూనే ఉంటే ఎన్ని రోజులైనా వస్తుంది నీట్గా వాడుకుంటే. ఇంకొకటి మన దూల చాలా ఉంటుంది కాబట్టి ఏడ పడితే ఆడ వేస్తే వల అయితే పోతుంది. చూడండి, మన పప్పిగాడు అయితే ఏమన్నా వస్తున్నాడు చూడండి.
మ్మ్.
అడుగుపోతేనే బాగా వస్తుంది చేపలు.
అవు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పడిన చేపలు ఇవే అనమాట. ఇవైతే వచ్చేసి ఇన్ని పడ్డాయి, ఎనిమిది చేపలు అయితే పడ్డాయి. ఎనిమిది, తొమ్మిది, పది చేపలు అయితే పడ్డాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి like, share, subscribe. Bye friends.